ITDP వాళ్ళు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు. నందిగం సురేష్ గారి ఫోటో, కారుమూరి వెంకటరెడ్డి గారి ఫోటో పెట్టి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టి దాని కింద క్యాప్షన్ రాశారు. ఆ క్యాప్షన్ ఏంటంటే, మీ కులపోళ్ళకి ఒక రోజులో బెయిల్ వస్తుంది, అదే దళితులకు బీసీలకు అయితే నెలలు గడిచినా కూడా బెయిల్ రాదంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దేశిస్తూ పోస్ట్ పెట్టారు. ఈ సందర్భంగా ITDP వాళ్ళని నేను ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా. అరే మీరు కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? అరే జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ ఇస్తారా? ఏం మారుతున్నారా మీరు? బ్రెయిన్ దొబ్బిందారా మీకేమన్నా? అరే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మీరు పెట్టిన అక్రమ కేసులో 60 రోజులు జైల్లో ఉన్నారు, ఆయన రెడ్డి కదా? అరే మిథున్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు 60 రోజులు జైల్లో ఉన్నారు, ఆయన రెడ్డి కదా? అరే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఇప్పటికీ జైల్లో ఉన్నారు, 120 రోజులు గడిచింది, ఆయనకి బెయిల్ రాలేదు, ఆయన రెడ్డి కదా? ఏం మారుతారా మీరు? అరే నేను దళితుణ్ణే, నన్ను కూడా జైల్లో పెట్టారు, కర్నూలులో రిమాండ్లో పెట్టారు, 12 రోజుల్లో బయటకు వచ్చా. నా మీద సెక్షన్లు బట్టి నాకు 12 రోజుల్లో బెయిల్ వచ్చింది. కారుమూరి వెంకటరెడ్డి గారి మీద అక్రమ కేసులు పెట్టారు, తప్పుడు కేసులు పెట్టారు, దానిలో ఆరోపణలో కరెక్ట్ కాదు, నిజం లేదని చెప్పేసి జడ్జి గారు ఎమ్మంటే బెయిల్ ఇచ్చేశారు. అదే నందిగం సురేష్ గారి మీద తప్పుడు కేసులు పెట్టింది మీరు, అనేక సెక్షన్లు పెట్టి ఆయన ఇరికిచ్చారు, అందువల్ల ఆయనకి త్వరగా బెయిల్ రాలేదు. దానికే నందిగం సురేష్ గారు మధ్యలో తెచ్చి కారుమూరికి ఎమ్మంటే బెయిల్ వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ తెప్పించాడు, నందిగం సురేష్ గారిని తొక్కాడు జగన్మోహన్ రెడ్డి చెప్పేసి తప్పుడు ప్రచారం చేస్తే ప్రజలు కాండ్రించి మొహం మీద ఉమ్మూస్తారు మీ మీద. తెలుసుకోండి ముందు. జై హింద్.